నా లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదండి, చెల్లెకి కిచెన్ వేర్ మొత్తం షాపింగ్ అని చెప్పేసి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం మేము ఏం తెచ్చాము, ఏం చేసాము అని చెప్పి చూసుకుంటున్నాం అనమాట. ఇంకా అన్నిటి మీద పేర్లు వేయించాము, ఇంకా బాబాయ్ పేరే వేయించాము మొత్తము. ఇంకా అన్నిటి మీద సరిగ్గా పడినాయా లేదా ఇంకా మా చెల్లికి చూపిస్తున్నాం అనమాట. ఇక్కడ నీకు, మీ పిల్లలకి, మీ హస్బెండ్కి అని చెప్పి క్యారేజీ బాక్సులు చూపిస్తున్నాను. ఇంకా నవ్వుకుంటుంది. ఇంకా A to Z మొత్తం తీసుకున్నామండి. స్పూన్స్ కానించి టీ గ్లాసులు కానించి మొత్తం, ఇంకా వంట సామాను ఆడవాళ్ళకి ఏం అవసరమో మొత్తం తీసుకున్నాం అనమాట. ఇంక ఈ సామానం పిచ్చి మా వాళ్ళకి బాగా ఉందన్నమాట. ఇంకా మా అక్కకి ఎక్కువ, ఇంకా మా చిన్న చెల్లికి కూడా ఇంట్రెస్టే అనమాట. ఇంకా మేము ఏమన్నా తెచ్చుకుంటే చాలు ఇంకా ఈ 10 సార్లు చూసుకుంటామండి. అంత ఇష్టం. ఆడవాళ్ళంటే ఇలానే ఉంటారేమో, కానీ అందరూ ఉండరేమో నాకు తెలిసి. ఇంకా అన్నీ తెచ్చినవన్నీ ఇంకా చూస్తున్నాం అనమాట. ఇలాగే నాకు ఒక 2 వీడియోస్ కూడా అయిపోయినాయి. కానీ తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా చాలా కాస్ట్లీ, చాలా మంచివండి. మొత్తం కూడా అంత స్టెయిన్లెస్ స్టీల్ తీసుకున్నాము, చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా అప్పుడే అయిపోలేదు, ఇంకా రాగి బిందులు అవన్నీ ఉన్నాయి. అవన్నీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ లోపల మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి మరి.